ఆమె కాలుపై నుంచి ట్రైన్ పోయింది, చివరికి కాలే పోయింది. కానీ ఆమె ఆత్మస్థైర్యం మాత్రం చరిత్రలో నిలిచిపోయింది. మహారాష్ట్రకు చెందిన అరుణిమా సిన్హా గారు 2011లో ట్రైన్ లో వెళ్తుండగా దొంగలు ఆమె మెడలో ఉన్న గోల్డ్ చైన్ కోసం ప్రయత్నించగా ఆమె ఇవ్వకపోవడంతో రన్నింగ్ ట్రైన్ లో నుంచి బయటకు తోసేశారు. ఆమె లెఫ్ట్ లెగ్ పై నుంచి ట్రైన్ వెళ్లడంతో కాలు పూర్తిగా పాడైపోయింది. ఉదయాన్నే స్థానికులు గమనించి హాస్పిటల్ కు తీసుకెళ్లగా డాక్టర్లు ఆమె కాలును తొలగించి ఆర్టిఫిషియల్ లెగ్ అమర్చారు. హ్యాండిక్యాప్డ్ గా మారిన తనపై అందరూ జాలి చూపించడం ఆమెకు నచ్చకపోవడంతో కేవలం కాలే పోయింది, ప్రాణమైతే ఇంకా ఉంది కదా అన్న పట్టుదలతో ఎలాగైనా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలని నిర్ణయించుకుంది. ఎన్నో అడ్డంకులు ఇబ్బందులను ఎదుర్కొని ఫైనల్ గా 2013లో మౌంట్ ఎవరెస్ట్ అధిరోహించిన మొదటి భారత వికలాంగ మహిళగా రికార్డు క్రియేట్ చేసింది. మౌంట్ ఎవరెస్ట్ తర్వాత అరుణిమా గారు 7 కాంటినెంట్స్ లోని 7 హైయెస్ట్ పీక్స్ ని అధిరోహించి వాటిపై భారత జెండా ఎగరవేశారు. ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచిన అరుణిమా గారిని 2015లో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది.